ఇవాళ నేను మష్రూమ్స్తో కర్రీ తయారు చేస్తున్నా. ఒక ప్యాకెట్ మష్రూమ్స్ తీసుకున్నాను. ఇవి తేగానే చేసుకుంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇవి నేను నైట్ తెచ్చారు కాబట్టి కొంచెం బ్లాక్ అయ్యాయి. ఇందులోకి ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయ, ఇవి వచ్చేసి టమాటాసు, జీడిపప్పులు, ఇవన్నీ వేసి ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఇది అల్లం, కొబ్బరి, వెల్లిపాయలు, ధనియాలు, నాలుగు వచ్చేసి లవంగాలు. ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకుందాం మనము. ఇందులో ముందుగా ధనియాలు, మొగ్గ వేస్తున్నాను. ఇవి మసాలాలు తక్కువ వేసుకుంటేనే మనకు గ్యాస్ రాకుండా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు అల్లం, వెల్లిపాయ, ఈ కొబ్బరి కూడా వేస్తున్నా. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ జీడిపప్పులు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుంది మనకి, అందుకే ఫ్రై చేసుకుంటున్నా. ఇప్పుడు ఇందులో ఈ ఉల్లిపాయ, ఈ టొమాటోలు కూడా కొంచెం ఫ్రై అయితే మనకు కర్రీ పచ్చివాసన రాకుండా ఉంటుంది, అప్పుడే టేస్ట్ ఉంటుంది కూడా. ఈ ఉల్లిపాయ ఫ్రై అయ్యాక ఈ టొమాటోస్ వేసుకుందాం. ఈ టొమాటోస్ కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి మనం. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు మరీ ఎక్కువ ఫ్రై చేయకుండా ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, పచ్చివాసన పోయేదాకా. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని ముక్కలుగా కట్ చేసుకున్నాం, నీట్గా కడుక్కొని. ఇప్పుడు మనం ఈ మసాలాని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు వీటిని ఈ మసాలా అండి, ఇందులో ఇంగ్రీడియంట్స్, ఇది మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆయిల్ వేసుకొని బాండి పెట్టుకొని ఈ మసాలా బాగా పేస్ట్ లాగా తయారు చేసుకున్నా. ఇప్పుడు ఇందులో ఇది వేసుకుందాం. ఇప్పుడు ఇంక ఉల్లిపాయ ఇందులో వేసి ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయ అనేది ఇంకా అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో తయారు చేసుకుందాం మనం. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నా నేను. దీన్ని బాగా మగ్గించుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఒక చిన్న టేబుల్ కొంచెం కారము, అవసరపడినంత కొంచెం కారం ఒక స్పూను వేసుకొని ఒక్క నిమిషం ఇలా తిప్పుకొని కొంచెం సేపు ఈ పచ్చివాసన పోయేదాకా ఫ్రై అవ్వ సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాక మనం ఈ మష్రూమ్స్ నీట్గా కడుక్కొని వాష్ చేసుకొని ఉన్నాం కదా, ఈ మష్రూమ్స్ వేసుకుందాం. ఈ మష్రూమ్స్ అనేది నాన్ వెజ్ తినని వాళ్ళకి కానీ చాలా హెల్తీ, ఇది చాలా మంచిది, చాలా యూజ్ అవుతుంది. మష్రూమ్స్ తెచ్చుకున్నాక ఎక్కువసేపు స్టోర్ చేసుకోకుండా వెంటనే కర్రీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక రెండు నిమిషాలు అటు ఇటు కలుపుకొని మూత పెట్టుకొని సిమ్లో ఉంచుకుందాం. అప్పుడు ఇందులో ఉండే వాటర్ అంతా బయటకు వస్తుంది. సిమ్లో పది నిమిషాలు కర్రీ మగ్గాక ఇప్పుడు వాటర్ వేసుకుందాం ఒక గ్లాసుకి నీళ్ళు. ఇప్పుడు ఇందులో పది నిమిషాలు ఉడకాలి. మష్రూమ్స్కి వాటర్ ఎక్కువేం పట్టవు, ఒక గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది త్వరగా. మష్రూమ్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నా. ఇది కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్.